దక్షిణాఫ్రికా విధ్వంసకర ఆటగాడు heinrich klaasen ఇటీవల అంతర్జాతీయ క్రికెట్ నుంచి రిటైర్మెంట్ ప్రకటించిన విషయం తెలిసిందే. తాజాగా తన నిర్ణయం వెనుక ఉన్న కారణాలను ఆయన బయటపెట్టారు. రెండు వేల ఇరవై ఆరు వరల్డ్ కప్ వరకు ఆడాలని ప్రణాళిక వేసుకున్నానని, అయితే క్రికెట్ సౌత్ ఆఫ్రికా బోర్డుతో విసిగిపోయానని క్లాసెన్ వెల్లడించారు. హెడ్ కోచ్ రాబ్ వాల్టర్ ఉన్న సమయంలో పరిస్థితులు సానుకూలంగా ఉండేవని, ఆయన వైదొలగడంతో పాటు తనను సెంట్రల్ కాంట్రాక్ట్ నుంచి తొలగించడం వల్ల రిటైర్మెంట్ నిర్ణయం తీసుకున్నట్లు ఆయన వివరించారు. ఈ సందర్భంగా క్లాసెన్ మాట్లాడుతూ, సిఎస్ఏతో కొనసాగుతున్న అనిశ్చితి మరియు సెంట్రల్ కాంట్రాక్ట్ సమస్యలు తన నిర్ణయంపై ప్రభావం చూపాయని తెలిపారు. రాబ్ వాల్టర్ హెడ్ కోచ్గా ఉన్నప్పుడు జట్టుతో సానుకూల వాతావరణం ఉండేదని, ఆయన తర్వాత పరిస్థితులు మారిపోయాయని ఆయన అన్నారు. రెండు వేల ఇరవై మూడులో ఐపీఎల్లో సన్ రైజర్స్ హైదరాబాద్ తరపున అద్భుత ప్రదర్శన చేసిన క్లాసెన్ అంతర్జాతీయ క్రికెట్లో తన స్థానం కోసం ఎదుర్కొన్న సవాళ్లు మరియు సిఎస్ఏ నిర్వహణలోని లోటుపాట్లు తన రిటైర్మెంట్ నిర్ణయానికి దారితీశాయని స్పష్టం చేశారు. క్లాసెన్తో పాటు గతంలో ఫాఫ్ do Plessis కూడా సిఎస్ఏతో ఒప్పంద సమస్యలు మరియు ఫ్రాంచైజీ క్రికెట్కు ప్రాధాన్యత ఇవ్వాలనే విషయంలో విభేదాల కారణంగా అంతర్జాతీయ క్రికెట్ నుంచి దూరమయ్యాడు. సిఎస్ఏ బోర్డు ఆటగాళ్లను ఫ్రాంచైజీ లీగ్లలో ఆడేందుకు అనుమతించే సింగిల్ ఫార్మాట్ కాంట్రాక్టులను పరిశీలిస్తున్నప్పటికీ, షెడ్యూలింగ్ మరియు ఆర్థిక సమస్యలు ఆటగాళ్లను తిరిగి జట్టులోకి తీసుకోవడంలో అడ్డుకులుగా మారాయి. క్లాసెన్ రిటైర్మెంట్ ప్రకటన ఎక్స్లో విస్తృత చర్చకు దారితీసింది. అభిమానులు ఆయన నిర్ణయాన్ని షాకింగ్గా అభివర్ణించారు. సిఎస్ఏ నిర్వహణపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఇది దక్షిణాఫ్రికా క్రికెట్లో ఆటగాళ్లకు మరియు బోర్డుకు మధ్య ఉన్న ఉద్విగ్న సంబంధాలను మరోసారి బహిర్గతం చేసింది.